పొద్దున్నే పొలం వచ్చానండి. మామూలుగా అసలు నేను పొలం అతనితో ఆవులని గేదెలు నూడదీస్తాను. అయితే ఈ రెండు రోజులు మట్టి మాకు పొద్దున్నే వాన పడుతుంది. ఈ వానకి ఆవులని గేదెలను ఊడదీసినా సరే సరిగ్గా మేయవని చెప్పి రైతులు ఏం చేశారంటే, ABBULU వాన కురిసింది కదా, నువ్వు కుర్తు డ్రమ్ము పట్టుకుని ఇంటికి వచ్చేసావంటే కుర్తు పట్టుకుని టీ ఆ టిఫిన్ తాగి మళ్ళీ వెనక్కి వచ్చేసేసి అప్పుడు ఆవులని గేదెలను ఊడదీయి, ఈ లోపు గంట కడుతుంది కదా, అప్పుడు అంత వాతావరణం అనుకూలంగా ఉంటుంది, అప్పుడు ఊడదీద్ది. కానీ పొద్దున్నే ఊడదీసినా సరే ఈ వానకి అసలు మేవు సరిగ్గా, ఈ ఇటుకట్ట ఎగడిపోతాయి అని చెప్పారు. ఇక నేను సైకిల్ వేసుకుని కుర్తు డ్రమ్ము అయితే కట్టుకున్నాను. అయితే రైతులు ఇంటికి వచ్చేటప్పుడు పొత్తుల బత్త ఒకటి తేమని చెప్పారు. ఈ పొత్తులు దేనికంటే ఇంటికాడ రైతులు స్నానం గట్రా చేయడానికి నీళ్ళు గట్రా కాగబెట్టుకుంటారు. నీళ్ళు గట్రా కాగబెట్టుకోవడానికి పొత్తుల బత్త నన్ను పట్టుకురామని చెప్పారు. మొక్కజొన్న పొడి ఇలాగా గుట్టలాగా పోసేసేసి తడవకుండా చక్కగా బరకలు కప్పుకుని శీతాకాలం మొత్తం ఈ పొత్తులన్నీ ఇంటికాడ వాడుకుంటారు, ఏది నీళ్ళు కాసుకోవడానికి. సరే ఇప్పుడు నేను ఈ పొత్తుల బత్త సైకిల్ మీద పెట్టుకుని రైతుల ఇంటికి వెళ్తాను.
నేను రోజు రైతుల ఇంటికాడ టిఫిన్ తినేవాడిని. అయితే రైతుల ఇంటికాడ పొద్దున్నే టిఫిన్ అవక నాకు డబ్బులు ఇచ్చేసారు సెంటర్లో కొనుక్కోమని. నేను సెంటర్లో టిఫిన్ కొనుక్కుంటాకి వెళ్ళి సత్యవతికి, పిల్లలకి, తర్వాత రంగులేసే కుర్రోళ్ళు కూడా నేను టిఫిన్ అయితే తెచ్చాను, అట్లు. అయితే రంగులేసే కుర్రోళ్ళు రాత్రి వెళ్ళిపోయారని చెప్పాను కదా, నేను వీడియో తీసే టయానికి వాళ్ళు ఇంక వెళ్ళలేదు, నేను వెళ్ళిపోయారు అనుకున్నాను. ఏదో పని మీద బయటికి వెళ్ళారంట. వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చేపాటికి రాత్రి తొమ్మిది పది అయిపోయింది. ఇక రాత్రి చీకటి అయిపోయింది కదా అన్నయ్య, ఈ రోజుకి ఇక్కడ ఉండిపోయి పొద్దున్నే వెళ్తామని చెప్పారు. ఇవాళ వెళ్తారే కాలు. సత్యవతి ఇంకదా లేవు, ఆదిత్యకి జ్వరం కదా, వాడికి ఇడ్లీ తెచ్చాను. కాపాడాడు చెప్పాను వాళ్ళకి. ఇదిగో మళ్ళీ వచ్చాక ఆదిత్యని డాక్టర్ గారింటికి తీసుకెళ్ళమని బండి మీద కూడా అంత. సరే నేను వెళ్తున్నాను పొలం మరి. శివ టిఫిన్ తెచ్చాను చూడు తమ్ముడు. అది ఆదిత్యకి ఇంజక్షన్ ఒకటి ఉంది, కొద్దిసేపు నాకు అంత డాక్టర్ గారింటికి తీసుకెళ్ళా బండి మీద.
అన్నా అలాగే అన్న.
వెళ్ళండి లోనకి టిఫిన్ తెచ్చాను చూడండి.
అక్క వస్తుందన్నా లేకపోతే
నువ్వు తీసుకెళ్ళిపో, సత్యవతి రా అసలు.
అలాగే.
ఆ ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చేస్తాను.
ఎక్కడైనా డాక్టర్ గారి షాపు?
వీడికి తెలుసు, తీసుకెళ్తాడు.
అలాగే,
తీసుకెళ్తావా డాక్టర్ గారి ఇంటికి? తీసుకెళ్ళి.
సరే అన్న.
సరే సరే.
ఇంటికి మేము శంకుస్థాపన వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున శంకుస్థాపన చేసాము. అంటే దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది. మొన్న మే మూడో తారీఖుకి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలకి ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇకపోతే ఇంటికి ఖర్చు వచ్చేసి ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షలు అయింది. ఇరవై ఐదు లక్షల్లోనూ అప్పు గట్ట ఏమీ లేదు. మొత్తం ఇంటికి ఇరవై ఐదు లక్షలు అయింది కదా. ఈ స్థలం వచ్చేసి మొత్తం ఐదు సెంట్లు. ఐదు సెంట్లు మాకు ఇక్కడ సెంటు వచ్చేసి లక్ష రూపాయలు. ఇంటికి వచ్చేసి ఇరవై ఐదు లక్షలు, తర్వాత స్థలం వచ్చేసి ఐదు లక్షలు కదా. మొత్తం ఈ ఇల్లుగా ముప్పై లక్షలు అనమాట. అయితే ఇప్పుడు మా ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి సెంట్లు అంటే అర్థం అవుద్ది, తెలంగాణలో ఉన్న వాళ్ళకి సెంట్లు అంటే అర్థం అవ్వదు. తెలంగాణ భాషలో చెప్పాలంటే అక్కడ వాళ్ళకి ఒక ఎకరం వచ్చేసి నలభై గుంటలు, మాకు ఇక్కడ ఎకరం వచ్చేసి వంద సెంట్లు. అంటే ఒక గుంట వచ్చేసి రెండున్నర సెంట్లు. సరే, మీకు గుంటల లెక్క చెప్పాలంటే మా స్థలం వచ్చేసి రెండు గుంటలు అనమాట. రెండు గుంటలు అంటే మాకు ఇక్కడ ఐదు సెంట్లు వద్ది. మాకు ఇంటికి వచ్చేసి అదో గుమ్మం, ఇదో గుమ్మం. ఇది నేను ఇది వరకే చెప్పాను కదా మీకు, బ్రష్లో పేస్ట్లు పెట్టుకోవడానికి, తర్వాత కింద సబ్బులు గట్రా పెట్టుకోవడానికి. అసలైన గుమ్మం వచ్చేసి ఇది.
బాత్రూమ్కి వచ్చేసి ఈ పెయింట్ వేశారు. సరే ఒకసారి పైకి వెళ్దాం.
రేపు పొద్దున్న ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టిన తర్వాత సబ్బులు, సర్పలు, వాషింగ్ మిషన్ సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడ పెట్టుకోవడానికి ఎర్రమరలు అయితే కట్టించాను. సత్యవతి, ఒకసారి ఫ్యాన్ కట్టే ఒకసారి సౌండ్ వస్తుంది. హాలు సౌండ్ తగ్గించండి. ఆర్చ్, డైనింగ్ టేబుల్ ఇది.
ఇది ఒక బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్. కిచెన్.